ఇది కుంటగంజారాకు చట్నీ. కుంటగంజారాకు అంటే ఇది అండి. ఇది కుంటల దగ్గర అట్లుంటుంది. ఇప్పుడైతే కుంపట్లలో కూడా పెంచుకుంటున్నారు. ఇంటి దగ్గర కూజాలు పెట్టుకొని అందులో వేసేస్తే కూడా బాగా వస్తాయి. తొందరగా వాడిపోతుంది. అయితే నీళ్ళు పోస్తా నీళ్ళు ఉండాలి ఎప్పుడప్పుడు. నీళ్ళు ఎక్కువ ఉంటే బాగుంటుంది పచ్చగా. ఎప్పుడు ఎక్కువ కుంటల్లో చెరువుల దగ్గర ఉండేది ముందైతే, కాలువల్లో పొలాల దగ్గర అట్లా. ఈ ఆకును తెచ్చి మనం పచ్చి ఆకే చేసుకోవచ్చు, లేదా ఎండబెట్టేసి పొడి చేసుకోవచ్చు. ఎండబెట్టేసి కూడా చట్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేయించుకునేసి పక్కన తీసి పెట్టుకొని, ధనియాలు ఇలా కొద్దిగా ధనియాలు వేసి వేయించుకొని, తెల్లగడ్డలు ఉద్దిపప్పు అన్నీ ఇందులో వేసి వేయించుకునేది. ఆయిల్లోనే వేసి వేయించుకునేసినామంటే బాగుంటుంది. బాగా వేగిపోయినాక ఇవి చల్లారి పెట్టుకోవాలి. మంట తగ్గించి పెట్టుకున్నామంటే బాగుంటుంది. మా ఇప్పుడు మా మిరపకాయలు మాడిపోయినట్టు అయిపోతాయి కదా, వెంటనే మిరపకాయలు తనీగా తీసేద్దాం. వీటిని తనీగా తీసి పెట్టేసి ఆ పప్పులు కొంతసేపు వేయించుకున్నామంటే బాగా వేగుతాయి. లేదంటే అన్నీ మాడిపోతాయి కదా. కాబట్టి ఇలా తీసి పెట్టేసి మళ్ళీ వేయించినాము. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే బాగా వేగుతాయి. కొద్దిగా అందులో చింతపండు కూడా కొద్దిగా వేసేసి, ఈ వేడిలో చింతపండు కూడా మెత్తగా బాగా వచ్చేస్తుంది కదా, ఉంటగా లేకుండా. అట్లా ఏం చేస్తామంటే మెత్తగా వచ్చేస్తుంది పొడి పొడిగా. చింతపండు వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా మళ్ళీ ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఈ ఆకు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి మొత్తం బాగా కలయి పెట్టేసి ఒకసారి కరివేపాకు అన్నీ వేసి వేయించుకునేయాలి. అన్నీ వేసి వేయించేసి ఇందులో వేసేసి చల్లారి పెట్టుకోవాలి బాగా. ఇట్లా అన్నీ వేయించి చల్లారి పెట్టేయాలి. బాగా మిక్స్ అయిపోతుంది కదా, కొద్దిగా ఉప్పు కూడా వేసేసి పెట్టేయచ్చు. లేదంటే ఉప్పు మళ్ళీ కూడా వేసుకోవచ్చు మిక్సీకి వేసేటప్పుడు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే నాలుగు రోజులు కూడా ఉంటుంది, ఏం కాదు. నూనెలోనే వేగిపోతుంది కాబట్టి బాగుంటుంది. ఇలా వేయించుకునేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని మళ్ళీ మిక్సీకి వేసుకొని, మిక్సీకి వేసుకున్న తర్వాత కూడా పోపు పెట్టుకోవచ్చు. ఈ ఆకు చాలా మంచిది, మనకు ఆకలి బాగా ఆకలి అవుతుంది. ఈ ఆకు తిన్నామంటే జీర్ణశక్తి బాగుంటుంది. ఈ ఆకుతో మనము ఏమైనా చేసు పొడి చేసుకోవచ్చు. ఈ ఆకు కొబ్బరి నూనెలో వేసి కాంచి వడపోసేసి తలకు పెట్టుకున్నామంటే కొబ్బరి నూనె వెంట్రుకలు పెరుగుతాయి, వెంట్రుకలు రాలిపోకుండా బాగుంటాయి. ఈ కుంటగంజారాకు, ఈ గుంత గుంతగలగరాకు కుంటగంజారాకు అంటారు. ఈ ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాము. ఈ విధంగా చల్లారి పెట్టేసి మిక్సీకి వేసుకోవాలండి. ఇలా ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకున్నామంటే బాగా మెదుగుతుంది నున్నగా. ఇలా మెది మెదిగిపోయింది చూడండి.
ఇలా వేసుకునేసి మిక్సీకి తర్వాత మనం పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోవచ్చు, అట్లే కూడా తినచ్చు, బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లోకి, సంగట్లోకి, సైడ్ డిష్కి ఎలాగైనా తినచ్చు. చాలా టేస్టీ, చాలా రుచిగా, కమ్మగా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎక్కడైనా దొరికితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవచ్చు. లేదంటే ఉత్త జీలకర్ర వేసుకొని కరివేపాకు, ఆనియన్స్ వేసి వేయించుకునేసి ఇలా ఇలా వేయించుకొని మళ్ళీ ఆ చట్నీ కూడా ఇందులో వేసి కొంతసేపు వేయించేసి ఆఫ్ చేసేసామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మీకు మీకు ఈ ఆకు అంటే తెలుసా తెలియదా కామెంట్లో పెట్టండి. చాలామందికి తెలియదు ఇప్పుడు ఈ కాలం పిల్లలకి. మనకు పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకైతే తెలుస్తాయి, వాళ్ళైతే తెస్తారు ఇవి. ఇక్కడ అమ్మే వాళ్ళని అడిగితే కూడా మాకు తెలియదు కదమ్మా అంటారు. వాళ్ళ నాన్న వాళ్ళు ఉంటే చెప్తే తెస్తాము అట్టనేసి అంటారు. ఒక కట్ట యాభై రూపాయలు అట్లా చెప్తారు. అలా అంత గిరాకీ అనమాట ఈ ఆకుకి. చాలా మంచిది హెల్త్కి.